ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం అత్యంత వైభవంగా నిర్వహిస్తున్న నేపథ్యంలో రాష్ట్రంలోని ప్రజలందరూ ఆ ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని తిలకించే విధంగా ఆ రాష్ట్ర ప్రభుత్వం ఆయా మండలాల్లో ఎల్ఈడీ స్క్రీన్లు ఏర్పాటు చేసి ప్రజలు వీక్షించే విధంగా కార్యాచరణ చేపట్టారు. ఈ నేపథ్యంలో శ్రీకాళహస్తిలోని బాబు అగ్రహారం పాఠశాల మరియు ఎన్టీఆర్ పార్కు వద్ద పెద్ద ఎల్ఈడీ స్క్రీన్లు ఏర్పాటు చేసి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని ప్రజలు తిలకించే విధంగా శ్రీకాళహస్తి పురపాలక సంఘం కమిషనర్ రమేష్ బాబు కార్యాచరణ చేపట్టారు. శ్రీకాళహస్తి నియోజకవర్గం ఎమ్మెల్యే సతీమణి బొజ్జల రిషితారెడ్డి, అలాగే వారి తల్లి బొజ్జల బృందమ్మతో పాటు ప్రజలు, తెలుగుదేశం అభిమానులు, నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని తమ నాయకుడు చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని ఆనందోత్సాహాలతో ప్రజలు తిలకించారు. బొజ్జల రిషితారెడ్డి మాట్లాడుతూ నేడు తమ పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు, అలాగే జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్, ఇతర మంత్రులు ప్రమాణ స్వీకార మహోత్సవం తమ గ్రామంలో తిలకించడం ఆనందంగా ఉందంటూ ఆనందం వ్యక్తం చేశారు. ప్రమాణ స్వీకారం చేసిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రులు పవన్ కళ్యాణ్, ఇతర మంత్రులకు వారు అభినందనలు తెలియజేశారు. ఎన్డీఏ ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ దశదిశలా వ్యాప్తి చెంది భారతదేశంలోని అత్యంత అభివృద్ధి అయిన ఎన్డీఏ ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుందని తెలియజేశారు. ఇక తమ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల సమయంలో ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చే విధంగా కార్యాచరణ చేపడతారని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రజలు మాట్లాడుతూ తమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకార మహోత్సవం ఆనందం కలిగించిందని తెలియజేశారు. ఇచ్చిన వాగ్దానాలను త్వరలోనే పూర్తి చేసే విధంగా కార్యాచరణ చేపడతారని తెలియజేశారు.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు చాలా మంచి దినం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి.
అవి లోగో పైకెత్తు ఒకరు.
చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ప్రమాణం స్వీకారం చేశారు. ఎట్టయితే తెలంగాణ హైదరాబాద్ని చూసి గర్వపడుతున్నారో అట్టే మనం కూడా ఫ్యూచర్లో అమరావతిని చూసి అట్టే గర్వపడతాం.
సివిఆర్ డౌన్ చేయ ఒకరు. సివిఆర్ డౌన్, సివిఆర్ డౌన్.
బాబు గారు చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత మంచి కంపెనీస్ వస్తాయి, ఎక్కువ ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయి.
ఆరు
ఖచ్చితంగా వచ్చి మన ఆంధ్రప్రదేశ్ ఈ ఫైవ్ ఇయర్స్ లోపల ఇండియాలోనే టాప్ నంబర్ వన్ స్టేట్గా మళ్ళా తీసుకొస్తారు బాబు గారు అని నమ్మకం ఉంది.
వి టూ డౌన్ చేయి.
ఆ, ప్రతి ఒక్కరూ కృషించారు, ప్రతి ఒక్కరు కష్టపడ్డారు. ఈరోజు ఐదేళ్ళు కష్టం ఫలితం ఈరోజు ఆ, ప్రమాణ స్వీకారం ద్వారా బయట వచ్చింది. అందుకే అంద లక్షలాది మంది విజయవాడకి వెళ్ళి ప్రమాణ స్వీకారంలో పార్టిసిపేట్ చేశారు. పోయిన ప్రతి ఒక్కరికి, కష్టపడిన ప్రతి ఒక్కరికి, కార్యకర్తలకు కానీ, తెలుగుదేశం కుటుంబ సభ్యులకు కానీ అందరికీ నమస్కారం.
నాయుడు వచ్చినాడు, వచ్చాడు, మాకన్నీ మంచిగా చేస్తాడు, మాకు మంచిగా చేస్తాడు, బాగా అన్ని పనులు చేస్తాడు. అందరు వేసిన ఓట్లు అందరూ మా పిల్లకాయలు కూడా దీనికి వేసి చేసి చేసినారు. చూసేదానికి బాగా ఏం చెప్తున్నారు చూడాలి. చంద్రబాబు నాయుడు చూసినాము, బాగానే చెప్తున్నాడు, అన్ని బాగానే చేస్తున్నాడు. చెప్పాను, ఈ ఫ్రీ బస్సులు అన్నాడు, పింఛన్ ఇస్తున్నారు కదా సార్ సారు, ఇవన్నీ మంచి పనులే చేస్తున్నాడు కదా, మేము చేస్తాం.
ఆయనకే ఓటేసాం. పిల్లకాయలు కూడా, మా పిల్లకాయలు ఇద్దరు పిల్లకాయలు కూడా తెలుసుంటారు దగ్గర సునీళ్ళు సన్మగం అనేది వాళ్ళు కూడా దీనికే చేపిస్తే.
గారికి వచ్చినాను, మా బాబు గారి మీటింగ్కి వచ్చినాను. నేను చూసినాను, సంతోషంగా ఉండాను. నాకు నిండా హ్యాపీగా ఉండాది. ఆయన చెప్పినట్టు చేస్తాడని మాకు నమ్మకంగా ఉండాది మాకు.
ఏ- ఏం చేస్తాడని?
ఆ? ఆయన చెప్పిన విధాలన్నీ బాగుండాయి. ఆయన చెప్తామని చెప్పినాడు కదా.
ఏ
ఇంత మూడు గ్యాసులు ఇస్తామన్నాడు, లేడీస్కి వచ్చి పదహైదు వందలు వేస్తామన్నాడు, కాలేజీ ఫీజు వేస్తామన్నాడు. ఉండే కొన్ని సమస్య ప్రభుత్వ ఫ్రీ వేస్తాం, ఫ్రీ బస్ వేస్తామన్నాడు లేడీస్కి. ఇంతకు మించి ఏం కావాలా మాకు చెప్పు. ప్రజలకు ఎంతో మేలు చేస్తామన్నాడు. అవన్నీ చెయ్యాలని నా విన్నపం.